Welcome to my YouTube channel Ramesh online. బ్యాంకుల్లో లోన్లు తీసుకున్న ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. విడుదలైన ముఖ్యమైన సమాచారం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, బ్యాంకులో లోన్లు తీసుకున్న ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. విడుదలైన ముఖ్యమైన సమాచారం. Reserve bank of India RBI repo rate తగ్గించడం వల్ల హోమ్ లోన్లు, వ్యక్తిగత రుణాలు మరియు ఇతర లోన్లపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఇది రుణదాతలకు ముఖ్యమైనటువంటి ఉపశమనం కలిగిస్తుంది. రెపో రేటు తగ్గింపు. ఫిబ్రవరి 2025లో ఆర్బీఐ రెపో రేటును 6.50% నుంచి 6.25%కు తగ్గించింది. ఇప్పుడు మరో 0.25% తగ్గించి 6 శాతానికి చేర్చే అవకాశం ఉంది. ద్రవ్యోల్బణం తగ్గుదల. రాబోయే నెలల్లో ద్రవ్యోల్బణం 4% కంటే తక్కువగా ఉంటుందని అంచనా. ఇది ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా రుణాలపై ప్రభావం. రెపో రేటు తగ్గితే బ్యాంకులు హోమ్ లోన్లు, వ్యక్తిగత రుణాలు మరియు వాహన రుణాలపై వడ్డీ రేట్లు తగ్గించవచ్చు. ఇది కొత్తగా రుణాలు తీసుకునే వారికి మరియు ఇప్పటికే ఉన్నటువంటి రుణాలపై ఈఎంఐలు చెల్లించే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థిక వ్యవస్థపై ప్రభావం. తక్కువ వడ్డీ రేట్లు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించగలవు. ఇళ్ళు, వాహనాలు మరియు ఇతర పెద్ద ఖర్చులకు అధిక డిమాండ్ను కలిగిస్తుంది. ఇక ముగింపును చూసినట్లయితే, ఆర్బీఐ రెపో రేటును మరింత తగ్గిస్తే రుణదారులకు వడ్డీ భారం తగ్గుతుంది. ఇది హోమ్ లోన్లు మరియు ఇతర లోన్లను మరింత సులభతరం చేస్తుంది. అయితే ఈ మార్పు ఎప్పుడు గోయింగ్ టు ఎఫెక్ట్ అవుతుందో మరియు బ్యాంకులు ఎంత వేగంగా వడ్డీ రేటును సవరిస్తారో అనేది గమనించాల్సిన విషయం. ఏది ఏమైనా ఈ రుణాల రేటు తగ్గుదల అనేటువంటిది ఉద్యోగ పెన్షనర్లకు, లోన్లు తీసుకున్నటువంటి ఉద్యోగ పెన్షనర్లకు ఎంతగానో ఉపశమనం కలిగిస్తుందని అయితే మాత్రం చెప్పవచ్చు.